Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో దుర్గామాతకి వడిబియ్యం పోస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు కూడా దుర్గామాతకి వడిబియ్యం పోయలేదు, వినడమే కానీ ఎప్పుడు చూడలేదు. దాన్ని అసలు ఎట్లా పోస్తారో కూడా తెలియదు అనమాట. అయితే నేనేం చేసిన అంటే మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక గుడికి వెళ్ళి అక్కడున్న అయ్యగారిని అడిగాను, అమ్మవారికి వడిబియ్యం పోద్దాం అనుకుంటున్నా, ఎప్పుడు పోయాలి, అసలు ఎలా పోయాలి, ఏమేమి కావాలని అడిగితే అయ్యగారు లిస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి ఆషాఢ మాసంలో శుక్రవారం నాడు పోస్తే చాలా మంచిది. శుక్రవారం నాడు వడిబియ్యం పట్టుకొని పొద్దున్నే తొమ్మిదిన్నర లోపు వచ్చేయమని చెప్పిండు. సరే అని చెప్పి నేను అది మెటీరియల్ తెచ్చుకోవడానికి బేస్తవారం నైటు మెటీరియల్ అంతా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఐదుగురు ముత్తైదులు కలిసి ఆ వడిబియ్యాన్ని కలపాలంట. దానికోసం నేను ఏం చేసిన అంటే మా పిన్నిని, మా అమ్మమ్మని, మా ఇంటి పక్కన ఉన్న ఇద్దరిని పిలిచిన. మేము ఐదుగురం కలిసి చేతిలో పసుపు తీసుకొని ఆవు నెయ్యి వేసి ఆ బియ్యాన్ని కలిపాము. ఈ బియ్యము అసలు ఎవరు కలుపుతారు, ఎంతమంది కలుపుతారు అనేది కూడా నాకు తెలీదు. మా పక్కింటి ఆమెకి బాగా తెలుసు. తను చెప్తూ ఉంటే ప్రతి ఒక్కటి నేను చేసిన అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ అక్క బాగా హెల్ప్ చేసింది. ఆ తర్వాత నేను ఒక్కదాన్ని అయ్యేసరికి ఇంట్లో సామాన్ కానీ, అమ్మవారికి కావాల్సిన సామాన్ కానీ, ఇంట్లో పనంతా నేను ఒక్కదాన్ని చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. టైం అసలు సరిపోలేదు. ఆ వడిబియ్యం ఐదుగురం కలిపిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారికి కావాల్సినవి గాజులు, పువ్వులు, పళ్ళు, చీర, రెండు రవిక ముక్కలు, కుడుకలు, తమలపాకులు, పోకలు, ఖర్జూర పండ్లు ఇవన్నీ అన్నమాట. అన్నీ సర్దుకొని ఒక బే ఒక బేషన్లోనేమో పువ్వులు, గాజులు, పండ్లు, చీర అవన్నీ పెట్టుకొని, ఒక బేషన్లోనేమో కుడకలు, బియ్యము, తమలపాకు, పోకలు, ఖర్జూర పండ్లు అన్నీ పెట్టుకొని సర్దుకొని ప్రసాదం గిట్లా సర్దుకొని అన్నీ పట్టుకొని బయటకు వెళ్ళేసరికి టైం ఎంత అయిందో తెలుసా? లెవెన్ ఫిఫ్టీన్ అయింది. అంటే ఆల్మోస్ట్ గుడి క్లోజ్ చేసే టైం అనమాట. అయినా ఏం చేస్తాం, టైం సరిపోలేదు. ఎందుకంటే ఆ పనంతా చే చేసుకునేసరికి ఆ టైం అయింది. ఇంకా ఆ టైంకి ఫాస్ట్ ఫాస్ట్గా వడిబియ్యం పట్టుకొని టెంపుల్కి వెళ్ళినాం. ఆ టెంపుల్కి వెళ్ళేసరికి అయ్యగారు పూజ చేస్తున్నాడు. పూజ అయిపోయింది కూడా. ఈ టైంకి వస్తారా వడిబియ్యం తీసుకొని, నేను పొద్దున్నే తొమ్మిదిన్నరకు రమ్మన్నా కదా అని చెప్పి ఆ ఉన్న టైంలోనే ఫాస్ట్గా అమ్మవారికి వడిబియ్యం అప్పచెప్పి అర్చన చేసిండు. మొత్తానికి మొక్కు చెల్లించుకున్నాను.